Pahalgam ఉగ్రదాడితో భారత్, పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ దాడిపై పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేశారు. భారతదేశం ఈ దాడిని స్వయంగా చేసినట్లు అనిపిస్తోందని, ఈ దాడిలో పాకిస్తాన్ను అప్రతిష్ట పాలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పారు. తాము భారతదేశంతో యుద్ధం చేయాలనుకోవడం లేదని, కానీ యుద్ధ పరిస్థితి తలెత్తితే పాకిస్తాన్ ప్రతిస్పందిస్తుందని చెప్పారు. భారత్ యుద్ధాన్ని ఆయుధంగా మలుచుకుంటోందని రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్ అన్నారు. పాకిస్తాన్ అత్యంత అప్రమత్తంగా ఉందని, తమ ఉనికికి ప్రత్యక్ష ముప్పు ఏర్పడితే అణ్వాయుధాలను ఉపయోగిస్తామని ఆసిఫ్ అన్నారు. రష్యా ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఆర్ఐఏ నోవోస్ట్ వార్తా సంస్థకు ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో ఖ్వాజా ఆసిఫ్ కీలక వ్యాఖ్యలు చేశారు. భారత్ పాక్ సంక్షోభాన్ని తీర్చడానికి రష్యా, చైనా లేదా పాశ్చాత్య దేశాలు సానుకూల పాత్ర పోషించగలవని భావిస్తున్నానన్నారు. వారు ఒక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయవచ్చునన్నారు. భారతదేశం అబద్ధం చెబుతోందా, నిజం చెబుతోందా అనే దానిపై దర్యాప్తు చేసే పనిని ఈ సంస్థకు అప్పగించాలన్నారు. ఇందుకోసం ఒక అంతర్జాతీయ బృందాన్ని ఏర్పాటు చేయాలని ఖ్వాజా కోరారు. పాకిస్తాన్ ప్రధాని షాబాజ్ షరీఫ్ కూడా అంతర్జాతీయ దర్యాప్తును ప్రతిపాదించారని ఖ్వాజా ఆసిఫ్ తెలిపారు. పెహల్గాం ఉగ్రదాడి దర్యాప్తులో రష్యా, చైనాలు పాలు పంచుకోవాలని పాకిస్తాన్ కోరుతోంది. భారత్ తమపై దాడి చేస్తుందని పాకిస్తాన్ భయపడుతోంది. భారతదేశాన్ని కూడా హెచ్చరిస్తూ మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తోంది. పెహల్గాం ఉగ్రదాడితో ఇరు దేశాలు సై అంటే సై అనడంతో ఎప్పుడేం జరుగుతుందో అన్న తీవ్ర ఉత్కంఠ నెలకొంది. ఇటు రివెంజ్ పక్కాగా ఉండాల్సిందే, పాక్ లెక్క తేలాల్సిందే అంటూ భారతదేశ వ్యాప్తంగా డిమాండ్ వినిపిస్తోంది. ఇలాంటి టైంలో ఢిల్లీలో వరుస సమావేశాలు మరింత ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి.